సో, మీరు చాలామందిని మోటివేట్ చేస్తూ ఉంటారు. అండ్ ఇప్పటికీ కొన్ని కొంతమంది ఇంకా అబ్బాయి, అమ్మాయి, ఆహ్, అమ్మాయి అని ముందు తెలుసుకోవడం అట్ మనకి అఫీషియల్‌గా తెలుసుకునే ఛాన్స్ కూడా లేదు. బట్ ఏదో విధంగా తెలుసుకొని ఆహ్, అమ్మాయి అయితే అబార్షన్ చేపించడం, ఇంకా అబ్బాయే కావాలనుకోవడం, ఇలాంటి వాళ్ళకి సో, ఏం చెప్పాలి అని?
మన దేశంలో పీసీపీఎన్డిటీ యాక్ట్ అని ఉంది.
హ్మ్.
ఆ యాక్ట్ ప్రకారం లింగ నిర్ధారణ అనేది ఒక పెద్ద నేరం.
నేరం.
దానికి నాన్ బెయిలబుల్ వారెంట్ ఉంది.
హ్మ్.
And it's a criminal offence. లింగ నిర్ధారణ అనేది అసలు క్షమించరాని నేరం. అండ్ ఈ ప్రక్రియ వల్ల మేల్ ఫీమేల్ సెక్స్ రేషియో కంప్లీట్గా మారిపోయింది. ఒకప్పుడు సే థౌజండ్ బాయ్స్కి థౌజండ్ గర్ల్స్ ఉండాలి. ఓకే, అది నైన్ ట్వంటీకి పడిపోయింది, నైన్ టెన్కి పడిపోయింది. కొన్ని చోట్ల కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఫైవ్ ఫిఫ్టీ కూడా ఉంది.
అమ్మాయిలు లేరసలు.
లేరు, అబ్బాయిలే ఉన్నారు. మరి అలాంటప్పుడు కొన్ని సా కొన్ని కొన్ని నార్త్ ఇండియన్ విలేజెస్లో there are only boys.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరు పిల్లనివ్వరు,
దొరకరు కదా అసలు.
బయట ఊరు వాళ్ళు కూడా ఆ ఊరికి ఇవ్వరు. ఎందుకంటే అక్కడ అమ్మాయి అయితే చంపేస్తారు కాబట్టి, కనుక్కుని మరి చంపుతారు ఇల్లీగల్గా.
హ్మ్.
సో అంత ఘోరంగా మొత్తం స్టాటిస్టిక్స్ మార్చేలాగా జరిగింది ఇప్పుడు.
హ్మ్.
అండ్ గవర్నమెంట్ కూడా ఐఏఎస్ ఆఫీసర్స్ అయితేనేమి చాలా స్ట్రిక్ట్, చాలా అంటే చాలా స్ట్రిక్ట్. వాళ్ళు కంటిన్యూస్గా ఇల్లీగల్ స్కాన్ సెంటర్స్ని రేడ్ చేస్తూనే ఉంటారు, పట్టుకుంటూనే ఉంటారు, దాని గురించి న్యూస్ వస్తూనే ఉంటుంది. Still there are people who are doing it because there is a demand for it. జనాల మెంటాలిటీ, there mental.
హ్మ్.
వాళ్ళకి ఎంతసేపు వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి కావాలంతే, వాళ్ళకి ఎందుకు కావాలి అనేది అనవసరం. నాకు కావాలి, అది అమ్మాయి అయితే అమ్మాయి కావాలి, అబ్బాయి అయితే అబ్బాయి కావాలి, అంతే. అండ్ దానికి వాళ్ళు ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తారు. అండ్ ఒక డిజైనర్ బేబీలాగా ఒక డిజైనర్ ఫ్యామిలీ ఉండాలి ఎట్టి పరిస్థితుల్లో, ఒక పాప ఒక బాబు. సో వాళ్ళకున్న అఫోర్డబిలిటీని బట్టి, వాళ్ళకున్న పేయింగ్ కెపాసిటీని బట్టి ఏదో ఒక లొకేషన్ ఎత్తుక్కుని ఏదో ఒక నాన్సెన్స్ జనాలు చేస్తూనే ఉంటారు. ఇది అన్ఎడ్యుకేటెడ్ అనే కాకుండా ఎడ్యుకేటెడ్ వాళ్ళల్లో కూడా ఈ ప్రాబ్లం ఉంది.
హ్మ్.
కానీ వాళ్ళు అవైలబిలిటీ ఆఫ్ సోర్సెస్ అంత సిగ్గు లేకుండా వెళ్ళి తిరగలేరు కదా, కనుక్కోలేరు కదా. సో వాళ్ళ వాళ్ళు దిగమింగుకుంటారు అంతే. ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు they will find out a way to do it. కానీ పట్టుకున్న రోజు మట్టుకు they will be in jail and it is non bailable and you cannot get out of it.
చాలా క్రూరమైన చర్య. వినడానికే.
కరెక్ట్. అండ్ గర్భస్థ శిశువు లింగ నిర్ధారణ అనేది చాలా చాలా.